జక్కయ్య జీవితంలో. అప్పటిదాకా ఊరు మొత్తం జక్కయ్యను అసహించుకుంది, శత్రువులా భావించింది. లెక్క ప్రకారం ఊరు జక్కయ్యకి శత్రువు. కానీ ఎప్పుడైతే యేసయ్య దర్శించాడో పరిశుద్ధాత్మ మూలంగా జక్కయ్యలో ఏ ప్రేమ కుమ్మరించబడింది? దేవుని ప్రేమ కుమ్మరించబడింది విశ్వాసమును బట్టి. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ప్రభువా, నాకున్న ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తాను ప్రభువా, మిగతా సగం ఎవరి దగ్గర అయితే రూపాయికి 4 వసూలు చేశాను వాడికి 8 ఇస్తాను ఆయన. అంటే ఈ సమాజం నన్ను ద్వేషించింది, నాకు మర్యాద ఇవ్వలా, దీన్ని నేను ఎందుకు ప్రేమించాలి అనుకోలా, సమాజానికి నేను సహాయం చేస్తానంటున్నాడు. నన్ను శత్రువుగా భావించిన నా శత్రువైన సమాజానికి ఇక నుంచి నేను మిత్రునైపోతాను, నేను సేవ చేస్తాను అంటున్నాడండి. నువ్వు దేవుణ్ణి నమ్ముకొని దేవుని రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మను పొందుకొని పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ కుమ్మరించబడితే నీ గుండెల్లో చిన్నప్పటి నుంచి మీకు తగాదులై విడిపోయి ఉంటారు చూడు, వాళ్ళను కూడా రక్షించడానికి ట్రై చేస్తావు నువ్వు. వాళ్ళు కూడా దేవుని ప్రేమ చూపించి వాళ్ళను కూడా రక్షించడానికి ట్రై చేస్తావు నువ్వు. నీ వాళ్ళు ద్వేషించడం మొదలు పెడతారు, నీకేం వచ్చిందిరా పోయి వాళ్ళు మనకు ఫస్ట్ నుంచి శత్రువులు అయితే పోయి వాళ్ళతో మాట్లాడి వస్తున్నావు ఏందిరా నువ్వు అని తిట్లు కూడా తింటావు నువ్వు. అట్లాంటి మైండ్ వచ్చింది. ఎప్పుడైతే దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడిందో మనల్ని ద్వేషించేవాడు కూడా మన శత్రువులా కనపడ్డావు. అంతకుముందు ఎవరి మీద అయితే మనం ఛాలెంజ్ పెట్టుకున్నామో, ఎవరిని సాధించాలనుకున్నామో, ఎవరిని ఏడిపించాలనుకున్నామో వాళ్ళందరూ మనకి క్రీస్తు దర్శించిన తర్వాత కనపడితే వాళ్ళందరూ మనకి అసలు మనుషుల్లాగే కనపడరు, ఆత్మల్లాగా కనపడతారు. ఏ ఆత్మలు తెలుసా? నరకానికి వెళ్ళిపోతున్న ఆత్మల్లాగా కనపడతారు. పట్టుదల, కసి, ద్వేషం ఏమీ కనపడవు. మమత కనపడితే అయ్యో 4 రోజులు భోగం ఇది, దీన్ని చూసుకొని వాడు మిడిసిపోయి నా మీద ఛాలెంజ్ చేశాడు, నేను వాడి మీద ఛాలెంజ్ చేశాను, ఇప్పుడు వాస్తవం అర్థమైంది, అయ్యో వీడు నశించిపోతాడు కదా, అయ్యో నేనేం పరలోక రాజ్యానికి వెళ్తాను, వీడు నరకానికి వెళ్తాడు కదా, అయ్యో వీడిని ఎట్లా రక్షించాలి అనే మైండ్ వచ్చింది. అది వచ్చిందా మీకు? అది వచ్చిందా? ఆ టైప్ సైకాలజీ వచ్చిందా? వస్తే నువ్వు ఒరిజినల్గా దర్శించబడ్డట్టే, దేవుడి చేత దర్శించబడ్డట్టే, పరిశుద్ధాత్మ ద్వారా నీ హృదయంలో దేవుని ప్రేమ కుమ్మరించబడ్డట్టే. ఒకవేళ ఈ టైప్ ఆఫ్ మైండ్ నీకు రాలేదనుకో, తమరు ఇంకా సరిగ్గా దర్శించబడ్డట్టు కాదు.